చెప్పండి పెద్ద నిజాం, నీకు చంద్రబాబు కావాలనుకుంటున్నావా జగన్ కావాలనుకుంటున్నావా?
మాకు జగనే కావాలన్నా.
ఎందుకని?
మా పిల్లకి అమ్మ ఒడి వస్తుంది, నేను టైలరింగ్ చేస్తా, నాకు సంవత్సరానికి 10,000 వేస్తున్నాడు. మా ఆవిడికి డ్వాక్రా రుణమాఫీ అయ్యింది, మాకు బాగుంది, మేము నిరుపేదలు.
మరి చంద్రబాబు డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు, జనాలను పనికిరా కూడా చేస్తున్నారు అని మాట్లాడుతున్నాడు కదా, ఏమంటారు మరి?
మరి ఆయన ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఆయన ఇవ్వచ్చు కదా, ఇచ్చే వాళ్ళ కాడ ఇవ్వనివ్వడు కదా. ఇప్పుడు చంద్రబాబు హయాంలో నాకు రేషన్ కార్డు లేదు. అంతకుముందు ఇద్దరు ఆడపిల్లలకి 35,000 కాళ్ళకన్నాడు, ఆయన వచ్చినాక నాకు పోయింది. మాకు చేసిందే లేదు ఆయన.
అసలు తెలుగుదేశం అనేది మా ఊర్లో పేరు
మరి అసలు నాకు తెలిసినాక నేను తెలుగుదేశానికి ఓటేయటంగా నాకు తెలియదు.
తెలియదు మాకు.
మరి అప్పుడు రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్.
మరి జగన్ వచ్చిన తర్వాత స్కాములు కొంచెం ఎక్కువైనాయి, రౌడిజం ఎక్కువైంది అని మాట్లాడుతున్నారు.
ఎవరు రౌడీజం వాళ్ళే కన్నా చేసేది, రౌడీజం ఎవరు చేస్తున్నారు, వాళ్ళేగా చేసేది.
మన రాయితో
ఇప్పుడు మన రాయితో కొట్టించాడు, ఆ బోండా ఉన్న ఉమా అన్నవాడు కదా. మరి అంతకుముందు కత్తిపోటు ఉంది, బోండా ఉమ్మనేగా, మరి వాళ్ళు రౌడీలు కదా.
ఆయననే రాయిచ్చి కొట్టించుకున్నాడు అని మాట్లాడుతున్నారు.
ఎవడు కొట్టించుకున్నా ఆడు కొట్టించుకుంటున్నాడేంటి?
కంట్లో పొడిపించుకుంటారా కావాలని ఎవరైనా?
ఇప్పుడు రాయి ఇచ్చి ఆడు కొట్టించుకుంటాడు పని,
ఆయన ఒక రాయి దగ్గర కరెక్ట్గా ఎక్కడ తగులుద్ది?
రాళ్ళతో కొడితే గెలుతారేందన్నా చెప్పండి?
ఉమ్.
ఇప్పుడు రాళ్ళతో కొడితే గెలవరుగా, దమ్ముండాలి.
ఉమ్.
మరి దమ్మున్నవాడైతే సింగిల్ కదా, 10 మంది పొత్తులు ఎందుకు నీకు?
పందుల్లాగా
సరే, అంత ఒక ఎత్తు అయితే మరి సొంత చెల్లి షర్మిల వేరే పార్టీ ఎందుకు పెట్టినట్టయితే?
అదో పారం పోగుల్ది, అదో పారం
ఉమ్.
ఆడి పాలు తాగి ఆడికి రొమ్ము
పోగుల్ది, అది పెడద్ది.
రొమ్ముకుతుంది.
ఉమ్.
ఎంగిలి పాలు తాగి
సొంత అన్నయ్యకి సపోర్ట్ చేయాలి కానీ ఎవరికో సపోర్ట్ చేయదు, అది పారం పోగులేగా.
ఉమ్. సో మొత్తం మీద ఈసారి కూడా జగన్ గెలిపిస్తా ఉంటావు.
మాకు మట్టి పక్కా జగనే,
ఉమ్. అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నావు?
మాకు అనిల్ కుమార్ గ్యారంటీ చెప్తాడు.
మా గ్యారంటీ ఉంది అది.
ఉమ్.
మా లేబర్లకు బాగా చేశాడు, మా లేబర్లు వేసుకుంటాం.
ఉమ్. మరి ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది? రోడ్లు ఎట్లా ఉన్నాయి?
ఎక్కడ మాకు తాగునీటి సమస్య కానీ రోడ్లు కానీ మాకు అన్ని బాగానే ఉన్నాయి.
తాగునీరు సమస్య ఏమైనా ఉందా? మరి విద్యుత్?
కరెంటు గిరాంటు అన్ని ఎప్పుడు లేదు
అసలు కరెంటుతో అసలు ఏ ప్రాబ్లం లేదు మాకు.
ఉమ్.
మాకు ఎప్పుడు కరెంట్ ఆన్ టైం ఉంటుంది, వాటర్ ఆన్ టైం ఉంటుంది.
కరెంట్లు ఇబ్బంది బొబ్బంది.
మరి స్కూలు,
స్కూల్ నెంబర్ 1,
నెంబర్ 1
హాస్పిటల్?
నాడు నేడు అసలు గురించి చెప్పాల్సిన పనే లేదు, అన్నీ నెంబర్ 1.
అంత సూపర్ అంటావు. ఉమ్.
ఏంటి పిల్లలకి యూనిఫామ్లు ఇస్తున్నాడు, కత్తులు సూపర్గా ఉంటున్నాయి.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు హయాంలో అసలు యూనిఫామ్ లేవు పిల్లలకి, ఏదో తుక్కు తుక్కు
ఉమ్.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే అసలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా ప్రైవేట్
తుక్కు రకమే బట్టలు కుట్టించేవాళ్ళు, వాళ్ళు కుట్లు వేయించుకునేవాళ్ళు.
ఉమ్.
ఇవాళ అసలు ఎలాంటి బట్టలు ఇస్తున్నాడు, ఆ షూ అసలు లేని అభివృద్ధి లేదు.
స్కూల్కి వెళ్తున్నారా అంటున్నారు. ఇంటికి వెళ్తున్నారు.
వాళ్ళ పుస్తకం ఒక్క పుస్తకం కొనే పని లేదు వాళ్ళు.
ఉమ్.
ఆయన ఏంలో అన్నీ కొనుక్కోవాలి, ఇవాళ కొనుక్కోవాల్సిన పని లేదు. 10th వాళ్ళైనా సరే. మాకైతే బాగుంది,
ఉమ్.
మాకు జగనే కావాలి.
చెప్పు వచ్చినాడా?
చంద్రబాబు స్కూల్ బాగున్నాయి, నెంబర్ 1 కొన్నా.
స్కూల్ ఎట్లున్నాయి? జగన్ వచ్చిన తర్వాత మంచిగా ఉన్నాయా లేకపోతే చంద్రబాబు ఉన్నప్పుడు మంచిగా ఉన్నాయా?
చంద్రబాబు ఆ పిల్లిగడ్డ కూడా వచ్చిన తర్వాత ఒక్క పని కూడా జరగలా.
వచ్చినప్పుడు అసలు పాత జగన్ వచ్చినాకే జరిగినాయి మొత్తం. జగన్ వచ్చిన మాకు మధ్యాహ్నం మీల్స్ పెడుతున్నారు, మధ్యాహ్నం
మాకు అమ్మఒడి ఇస్తున్నారు, అమ్మఒడి ట్యాబ్లు, ఎయిత్ క్లాస్ వాళ్ళకి ట్యాబ్లు కూడా ఇస్తున్నారు.
ఇంగ్లీష్ మీడియం ఎట్లుంది మరి?
నెంబర్ 1.
మళ్ళీ ఈసారి మరి చంద్రబాబు కావాలనుకుంటారా, మళ్ళీ జగన్ జగన్ రావాలా?
కావాలి కావాలి జగన్.
రైట్. చెప్పండి అక్క, ఈసారి మరి చంద్రబాబు కావాలనుకుంటున్నా, జగన్ కావాలనుకుంటున్నా?
జగనే కావాలనుకుంటున్నాం అయ్యా.
ఎందుకనక?
ఎందుకంటే అమ్మఒడి అన్ని వస్తున్నాయి కదా, అందుకని మాకు జగనే కావాలి.
మీకు ఏమేమి వచ్చినాయి?
మాకు అమ్మఒడి వచ్చింది, రుణమాఫీ వచ్చింది, మాకు అయ్యేలే వచ్చింది.
ఇంకేమైనా అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఇక్కడ
కరెంట్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ అన్ని బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి. అదయ్యా.
జగన్ వచ్చిన తర్వాత రాష్ట్రం మంచిగా బాగుంది అంటారు.
బానే ఉంది.
మీకు అందరికి బాగా జరిగింది.
బానే జరిగింది.
మళ్ళీ
మిమ్మల్ని జగన్ గెలిపిస్తాం.
రైట్.
కాలువడు ఇస్తున్నారు, 3,000 ఇస్తున్నారు కాదంట్లా. షుగర్, బీపీ
మరి వాలంటీర్ ఆపేసారు కానీ ఏమన్నా?
వినపడతారా? వినపడదు అయ్యా, వినపడతాం కదా, వినపడదు. మరి ఏం చేస్తావు? నడవాలంటే నడవలేకపోతాం. ఇది ఆ 3,000 ఏం సరిపోతున్నాయి? ఇప్పుడు ఇచ్చినా వాళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చినా కాదంట్లా. ఇప్పుడు ఇచ్చినా దాని గురించి కాదు, ఏం ఇది 3,000 ఏం సరిపోతాయి? 75 ఏళ్ళు వచ్చినాయి ఎక్కడ తెస్తా? ఆమె రాట్లా పింఛని 60-70 వచ్చినా ఆమెకే రావట్లే. అది చెప్పాలి అంతే.
Please subscribe Dot News.